Kottapeta నియోజకవర్గంలోని శైవక్షేత్రాలు పవిత్ర కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా భక్తులతో కిటకిటలాడాయి. Pilivela ప్రసిద్ధ స్వయంభూ ఉమాకొప్పేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం నుండే విశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో కార్తీక దీపాలను వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల దర్శనం, పూజల అనంతరం తోట వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రసాద వితరణ ఘనంగా కొనసాగింది. ఈ ప్రసాదాన్ని భక్తుల సహకారంతో నెల రోజుల పాటు ప్రతిరోజు పంపిణీ చేస్తున్నారు.
విశ్వేశ్వరాయ నమః. మేము ఆహ్వానించ సంప్రోక్షణం నమః శంకరాయ మహేశ్వరాయ శివాయ శివతరాయ చ. నడమ్మా. రండి, రండి, రండి. రావాలి. రే ఎక్కడికి పోనండి. ఫోటో తీయట్లేదు స్వామి.
రామ్మా, రావాలి, పైన అవుతుందమ్మా, గడప అవుతుంది. రామ్మా, రావాలి, జాతర రావాలి, జాతర. రండి గురుగారు, రండి, జాతర పైన అవుతుంది.
సోమరాయ చంద్రాయ భీమాయ శంకాయ పశుజాయ సూర్య పదాయ.